అయితే మా ఆశా వర్కర్ల సమస్యలపై ఈరోజు ఎమ్మెల్యేల ఇంటి ముందు ధర్నా చేయడం జరిగింది. అయితే మేము చేస్తున్నటువంటి పనులు ఇప్పుడు 16 సంవత్సరాల నుంచి మేము ఆశా వర్కర్లుగా పనిచేస్తున్నాము. కానీ మేము చేస్తున్న పనులను గుర్తించి మాకు కనీస పారితోషికం కూడా ఇవ్వడం లేదు. మాకు ఎన్నో సమస్యలు వస్తున్నాయి. ప్రతి సర్వే కూడా మమ్మల్ని చేయిస్తున్నారు. ఆ సర్వేలకు కూడా ఎలాంటి టీఏడీలు ఇవ్వడం లేదు. మరి సెంటర్లలో కూడా పొద్దున 9 నుంచి 4 వరకు ఉంచుకుంటున్నారు. అక్కడ అసలు ఏం పనులు, మాకు ఇళ్లలో వేరే పనులు చూసుకోవడానికి అసలు వీలు కావడం లేదు. కనీసం మాకు ఈఎఫ్, పిఎఫ్లు కూడా ఏమి ఇవ్వడం లేదు. మాకు కనీస వేతనం ఇవ్వడం లేదు. మమ్మల్ని గుర్తించి మాకు కనీస వేతనం ఇవ్వాలి. మాకు ప్రతి సర్వే చేయిస్తుండ్రు, కానీ సర్వే తర్వాత పిఆర్సీలు కూడా ఏమీ ఇవ్వడం లేదు. మరియు ఉంటేనే మాకు ఫుల్ సాలరీ వస్తుంది. అవి 9000 వస్తాయి అంతే. అంత మరి మేము చేసే పనులకు అవి అసలు చాలీ చాలని జీతాలతో అసలు మా కుటుంబమే గడవడం లేదు. మా పిల్లలు, మా కుటుంబం అంతా రోడ్డున పడే అవకాశం ఉంది. మమ్మల్ని గుర్తించి మాకు 18,000 ఫిక్స్డ్ వేతనాన్ని ఇవ్వాలని మాకు CITU తరఫున మమ్మల్ని గుర్తించి.
కనీస వేతనము, ఆశా వర్కర్ల కనీస వేతనం 18,000 రూపాయలు. ఆశా వర్కర్ల కనీస వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలి, ఇవ్వాలి. 50,000 రిటైర్మెంట్ బెనిఫిట్స్ని, మట్టి ఖర్చులు 50,000 ఇవ్వాలి, ఇవ్వాలి. మట్టి ఖర్చులు 50,000 ఇవ్వాలి. ఆశా వర్కర్ల ఐక్యత. CITU Telangana రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మరి ఆశా వర్కర్ల యొక్క కనీస వేతనము ఇవ్వాలని, మరి అట్లాగే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా చేసి, మరి ఎమ్మెల్యే పిఏ గారికి ఒక సమస్యలతో కూడినటువంటి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ రానున్న కాలంలో అసెంబ్లీలో వీరి యొక్క సమస్యను లేవనెత్తి మన ఎమ్మెల్యే గారు ఆశా వర్కర్ల సమస్యల మీద మాట్లాడాల్సిందని కోరడం జరిగింది. మరి అట్లాగే ఏదైతే ఈ ఆశా వర్కర్లు కనీస వేతనము 18,000 రూపాయలు ఇవ్వాలని, మరి అట్లాగే ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, మరి ఏదైతే మట్టి ఖర్చులు 50,000 రూపాయలు ఇవ్వాలని, మరి వీరి ద్వారా అనేక రకరకాల సర్వే చేయిస్తారు. ఇలా 10th class exam రాసినా ఆశా వర్కర్ పోవాలి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాసినా ఆశా వర్కర్ పోవాలి, గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్స్ రాసినా కూడా ఆశా వర్కర్ని అక్కడ డ్యూటీలు వేస్తారు. మరి అట్లాగే బీపీ కానీ షుగరు కానీ మరి ఇటువంటి రకరకాల రోగాలు వస్తే వీరి ద్వారా పరీక్షలు చేయించి మరి వెట్టిగానే చేయిస్తారు. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళకి వేతనం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కరోనా కష్టకాలంలో ఎవరు కూడా చేయని పని వాళ్ళ ప్రాణానికి ప్రాణంగా పెట్టి ప్రజల యొక్క ప్రాణాలను కాపాడినటువంటి ఆశా వర్కర్లకు ఆనాడు కేసీఆర్ ఒక మాట అన్నాడు, ఆశా వర్కర్లే మా దేవుళ్ళు, మరి వాళ్ళకి మించిన దేవుళ్ళుగా లేరు, వాళ్ళ కాళ్ళ కడిగి పూజ చేయాలని చెప్పింది. కానీ మరి ఆయనని మరి ప్రజలందరూ తిరస్కరించినాక కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. మరి దాన్ని ఏదైతే చేవెళ్ళ సభలో మరి ఏదైతే అసంఘటిత రంగంలో పనిచేసేటటువంటి కార్మికులందరికీ కూడా మనం కనీస వేతనం ఇస్తామని మరి మన ఆల్ ఇండియా అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు, మరి అట్లాగే రాహుల్ గాంధీ గారు, మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి సీఎం గారు కూడా అసంఘటిత రంగానికి మొత్తము మరి హామీని ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగా ఇప్పుడు 7 నెలలు అవుతున్నది, ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క హామీ తీర్చలేదు. ఇలా కుర్చీల కొట్లాట మార్పులు చేర్పులే చేసుకుంటున్నారు. కానీ మరి ఇవాళ నేను రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నా, అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులందరూ మరి కనీస వేతనం అమలు చేయాలని, వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, లేని ఏడల ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆశా వర్కర్లతోటి ఈ యొక్క పోరాటాన్ని ఉధృతం చేస్తామని నేను CITUగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
పారితోషికం మాకొద్దు, CITU CITU CITU.
ఆశాలతో వెట్టి చాకరీ చేయించొద్దు. ఆశాలతో వెట్టి చాకరీ చేయించడమా?
ఆశ వెట్టి చాకరీ చేయించడమా? ఆశాలతో వెట్టి చాకరీ చేయించడమా? ఆశాలతో వెట్టి చాకరీ చేయించడమా?
ఆశా వర్కర్లు CITU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల ఇండ్ల ముందు అట్లాగే క్యాంప్ ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. వారి పోరాటానికి తెలంగాణ రైతు సంఘంగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. వారి గొంతమ్మ కోరికలు ఏం కోరట్లేదు. ఇవాళ నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. అన్ని ధరలు కూడా పెంచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ ధరలకు అనుగుణంగా ఫిక్స్డ్ వేతనం 18,000 ఇవ్వాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఎందుకనంటే ఇవాళ పారితోషికాలు డెలివరీ అయితేనే జీతాలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఫిక్స్డ్ వేతనం వెంటనే ప్రభుత్వం అమలు చేయాలని చెప్పేసి, అట్లాగే చనిపోతే 50,000 రూపాయలు ఇవ్వాలని మనం చూసినాం. కరోనా సందర్భంగా మరి అందరికీ ఇంటింటికి తిరిగి సర్వే చేయడం జరిగింది. ఆ సర్వేలో చనిపోయినటువంటి వాళ్ళకి ప్రభుత్వం ఎలాంటి సహకారం కూడా లేదు. కాబట్టి ప్రభుత్వం ఇవాళ రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యం కల్పించాలి, పెన్షన్ సౌకర్యాన్ని కూడా కల్పించాలి. ఈ డిమాండ్లు ఏవైతున్నాయో వీటిని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి వారి యొక్క పోరాటానికి మేము ఎల్లవేళగా అండగా నిలబడతామని చెప్పేసి తెలంగాణ రైతు సంఘంగా కోరుతా ఉన్నాం.